హాయ్ స్టూడెంట్స్, ఎలా ఉన్నారు? Welcome to Purna Academy. నేను మీ పూర్ణ Physics సార్ని. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, రేపు మీరు రాయబోయే IIT-JEE అంటే JEE Main, JEE Advance, NEET, అదేవిధంగా వీటికి సంబంధించి ఫౌండేషన్ లెవెల్లో that means 6th to 10th class మీరు Physics ప్రిపేర్ అవుతూ ఉంటారు కదా ఈ ఎగ్జామ్స్ రాయటానికి. ఇందులో Physics అనేసరికి కొంత Marks మిస్ అవుతాయి, కొంత భయం అనేది ఉంటుంది. అందరికని చెప్పట్లేదు, కొంతమందికి. వాటిని మనం చేసే కామన్ మిస్టేక్స్ ఏంటి, వాటిని ఎలా ఓవర్కమ్ చేస్తే టాప్ ర్యాంక్స్ రీచ్ అవ్వచ్చు, మ్యాక్సిమం Marks తెచ్చుకుని దాని నుంచి టాప్ Rank తెచ్చుకోవచ్చు. నీట్లో కానీ జేఈ మెయిన్, జేఈ అడ్వాన్స్లో కానీ మంచి మంచి ర్యాంకులు తెచ్చుకుని ఫ్రీ సీట్స్ వస్తాయేమో, మంచి మంచి ప్యాకేజీలు ఉంటాయి, లక్షల నుంచి కోట్ల ప్యాకేజీ ఉంది. వాటికి సంబంధించి సపరేట్గా మళ్ళీ ఇంకో వీడియోలో చెప్పుకుందాం. ఇక్కడ చూడండి కాంపిటీషన్, ముఖ్యంగా పేరెంట్స్ కూడా చూడండి, కాంపిటీషన్ చాలా హెవీగా ఉంటుంది. మెడికల్ కనుక చూస్తే సుమారుగా ఈ సంవత్సరం 24 నుంచి 25 లక్షల మంది రాయొచ్చు. జేఈ మెయిన్ అడ్వాన్స్ సుమారుగా 15 లక్షల మంది రాయొచ్చు. వీటికి సంబంధించి ఫౌండేషన్ లెవెల్లో that means 6th to 10th school లెవెల్లో ప్రిపేర్ అయ్యేటువంటి పిల్లలు లిమిట్ అనేది ఉండదు, నో లిమిట్, చాలామంది ఉంటారు కదా. ఇవి వీళ్ళేంటి డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్ రాస్తారు, మళ్ళీ నెక్స్ట్ నీటు జేఈకి ప్రిపేర్ అవుతూ ఉంటారు. మరి వీళ్ళందరూ ఎంతమంది కామన్ మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. వాటిని మనం ఏమేమి మిస్టేక్స్ చేస్తారు, వాటిని ఓవర్కమ్ చేస్తే మనకి అట్లా టాప్ ర్యాంక్స్ వస్తాయి అనేది ఈరోజు మోటివ్, ఈరోజు వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం. ఓకేనా? అదేంటనేది ఒకసారి చూద్దాం. ముఖ్యంగా నా Purna Academy YouTube ఛానల్ని పేరెంట్స్, మీ స్టూడెంట్స్, అదేవిధంగా వెల్ విషర్స్ అందరూ చాలా హెల్ప్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ వన్స్ అగైన్ thank you. ఇదే విధంగా నా ఛానల్ని ఆదరించండి. మీకు మంచి మంచి వీడియోస్ని ఫిజిక్స్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకేనా? ముఖ్యంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోలు, ఆఖరికి మనం ఫౌండేషన్ లెవెల్లో కూడా వీడియోస్ని ప్లాన్ చేస్తున్నాను, చాప్టర్ వైజ్, టాపిక్ వైజ్, వాటిని కూడా నిదానంగా అప్లోడ్ చేస్తాను, ఫ్రీ వీడియోస్. ఓకే కదా? రైట్. ఇవాళ మన టాపిక్ చూడండి, IIT-JEE అంటే జేఈ మెయిన్, జేఈ అడ్వాన్స్, అదేవిధంగా నీట్ మెడికల్ ఎగ్జామ్, అదేవిధంగా 6th to 10th class students foundation level prepare అవుతూ ఉంటారు Physics. ఈ ఫిజిక్స్లో Marks మిస్ అవుతున్నారా, దానివల్ల టాప్ ర్యాంక్స్ రాకుండా, మంచి మంచి ర్యాంక్స్ రాకుండా కోల్పోతున్నారా అనేది మనకి ఇవాళ టాపిక్, ఈ వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం అది. మరి ఇందులో ఇదే కారణం అంటూ కొన్ని కామెంట్స్ చెప్పాను. కామన్ కామెంట్స్ ఏంటి, కామన్ మిస్టేక్స్ ఏం చేస్తున్నారు మీరు స్టూడెంట్స్ అనేది ఒకసారి చూద్దాం.
కాన్సెప్ట్ క్లారిటీ లేకపోవడం అంటే ఏం చేస్తారు, ఫార్ములాల్ని బట్టి పడతా ఉంటారు. అట్లా చేయకూడదు, రైట్? కాన్సెప్ట్ని క్లారిటీగా నేర్చుకోవాలి. అది లేకపోవటం వల్ల Marks మిస్ అవుతున్నాం. అంటే బేసిక్స్ స్ట్రాంగ్గా ఉండాలి. Next, silly mistakes in calculations. చిన్న చిన్న క్యాలిక్యులేషన్లు కూడా చేయలేకపోవటం, ప్రాక్టీస్ చేయరు. ప్రాక్టీస్ చేస్తే చేయొచ్చు మనం. అంటే యూనిట్స్ కన్వర్షన్ చేయటం కానీ, చిన్న చిన్న ఈక్వేషన్ మార్చడం కానీ. ఇప్పుడు V is equal U plus AT అని ఈక్వేషన్ ఉంది, దాని నుంచి యాక్సలేషన్ అవసరం అయింది అనుకోండి, A is equal to V minus U by T అని మనం దాన్ని సింప్లిఫై చేయలేకపోవడం. V is equal to U plus AT formula ఉన్నాం, ఈక్వేషన్స్ ఆఫ్ మోషన్. దాని నుంచి ఒక న్యూమరికల్లో యాక్సలేషన్ అవసరమైంది. అట్లా బుడ్డ ఫార్ములా నుంచి కూడా అవసరమైంది, క్యాలిక్యులేట్ చేయలేకపోవడం. అట్లా different units, logics, skills apply చేస్తే మనం ఈ సిల్లీ మిస్టేక్స్ని క్యాలిక్యులేషన్లో లేకుండా చేయొచ్చు, రైట్? తర్వాత టైం మేనేజ్మెంట్ ప్రాబ్లం. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఎగ్జామ్ స్టార్ట్ అవగానే ఒక క్వశ్చన్ రాస్తారు, వచ్చేసింది, చేస్తారు, వస్తుంది. రెండో క్వశ్చన్ అటెంప్ట్ చేస్తారు, ఇది రాదు. దీని మీదే ఎక్కువ టైం ఉంటారు, దీని మీదే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఓకేనా? అక్కడ టైము మనకి కోల్పోతాం, అది ఆన్సర్ రాకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది, టైం లాస్ అవుతుంది మనకి. ఏం చేయాలి? తర్వాత ఈజీ క్వశ్చన్స్ కూడా ఉంటాయి, వీటిని స్కిప్ చేస్తూ ఉంటారు. ఇట్లా ఫిజిక్స్లో Marks లాస్ అవటానికి ఒక కారణం టైం మేనేజ్మెంట్. తర్వాత రివిజన్ లేకపోవడం, సరైన రివిజన్ ఎవరు, మోర్ రివిజన్ చేయాలి. మన స్లోగన్ కూడా అదే, రివిజన్ చేస్తేనే రిజల్ట్ వస్తుంది. ముఖ్యంగా మన ఫిజిక్స్లో రివిజన్ చేయాలి. ఓకే, రివిజన్ లేకపోవడం. తర్వాత బేసిక్ థింగ్ ఎన్సీఈఆర్టీ బేసిక్ని ఇగ్నోర్ చేయటం. అంటే అసలు మన బేసిక్స్ ఏంటి? ఇప్పుడు ఇవన్నీ కూడా నేషనల్ వైడ్ ఎగ్జామ్స్, నీట్ కానీ జేఈ మెయిన్ కానీ ఇవన్నీ కూడా అడ్వాన్స్ కానీ నేషనల్ వైడ్ ఎగ్జామ్స్. దీనికి బేస్ ఎక్కడ మనకి ఎన్సీఈఆర్టీ బుక్స్, వీటి నుంచే కదా డిఫరెంట్ బుక్స్ మాలాంటి వాళ్ళు ప్రిపేర్ చేసేది. సో ఎన్సీఈఆర్టీని బేస్గా తీసుకోండి. డిఫరెంట్ బ్రాండెడ్ బుక్స్ వాడవచ్చు, అది వేరే విషయం. మెయిన్ ఎన్సీఈఆర్టీ ఫాలో అవ్వాలి, ఓకేనా? తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయకపోవటం. ఆల్రెడీ ఎగ్జామ్ జరుగుతాయి, నీట్ జరుగుతాయి, జేఈ మెయిన్, జేఈ అడ్వాన్స్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అసలు ఆ మోడల్ పేపర్స్ ఏంటి, ప్రీవియస్ ఇచ్చిన క్వశ్చన్స్ ఏంటి, ఏ ఏరియా నుంచి క్వశ్చన్స్ ఇస్తున్నారు, అవి ఐడెంటిఫై చేయలేకపోవటం. మీరు ప్రాక్టీస్ చేస్తేనే కదా, పీవైక్యూస్ని ప్రాక్టీస్ చేస్తే ఏ ఏరియాలో ఎక్కువగా మనకి క్వశ్చన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది అనేది మనకి తెలుస్తున్నాం. So previous year questions practice చేయలేకపోవటం వల్ల ఇది కూడా ఒక కామన్ మిస్టేక్ ఫిజిక్స్లో Marks తగ్గటానికి. అట్లాగే న్యూ టైప్ ఆఫ్ క్వశ్చన్ చేయలేకపోవటం. ఇప్పుడు కొత్తగా క్వశ్చన్ ఇస్తే లైక్ ఇట్లా మనం ఇందాక అనుకున్నాం డెరివేషన్లో, అట్లాగే ఒక అప్లికేషన్ టైప్లో క్వశ్చన్ ఇచ్చినప్పుడు చేయలేకపోవటం. ఎందుకని కాన్సెప్ట్ గ్రిప్ లేదు, ఫార్ములాస్ మాత్రమే బట్టి పడతాడు. దానివల్ల న్యూ టైప్ ఆఫ్ అన్ని న్యూ టైప్ ఆఫ్ క్వశ్చన్సే ఉంటాయి. మరి చేయాలి కదా, ఇది చేయలేకపోవడానికి రీజన్ అది. ఇది ఒక కామన్ మిస్టేక్. తర్వాత డయాగ్రమ్స్, గ్రాఫ్స్, సర్క్యూట్స్ వీటిని నెగ్లెక్ట్ చేయటం. మరి వీటికి సంబంధించి కూడా లాజిక్గా న్యూమరికల్స్ ఉంటాయి, థియరీ క్వశ్చన్స్ ఉంటాయి, మరి ఇవి కూడా నేర్చుకోవాలి. డయాగ్రమ్స్, గ్రాఫ్స్, అట్లాగే డిఫరెంట్ సర్క్యూట్స్ ఉంటాయి ఎలక్ట్రిసిటీలో, అవి ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఓవర్ కాన్ఫిడెన్స్, మనం చేయగలంలే అన్న ఓవర్ కాన్ఫిడెన్స్, ఓవర్ థింకింగ్ ఉంటుంది. తర్వాత ఫియర్, Physics అంటే భయపడటం, దీనివల్ల కూడా ఫిజిక్స్లో Marks పోతున్నాయి, అంటే మంచి Rank రావట్లేదు. తర్వాత స్టెప్ వైజ్ ప్రిపరేషన్ లేకపోవటం, అంటే ఒక ఆర్డర్లో ప్రిపేర్ అవ్వడం. సిలబస్ ఒకటి పక్కన పెట్టుకుని, మనకి ఎన్సీఈఆర్టీ లాంటి స్టాండర్డ్ బుక్స్ పక్కన పెట్టుకుని దానికి రిలవెంట్గా ఎటువంటి మాడ్యూల్స్ వాడాలో ఆ మాడ్యూల్స్ తీసుకుని ఒక ఆర్డర్లో స్టెప్ వైజ్గా ప్రిపేర్ అవ్వరు, రైట్? ఒక బుక్ తీసుకుంటారు, ఏదో ఒకటి కొన్ని క్వశ్చన్స్ చేస్తారు, కొన్ని వస్తాయి కొన్ని రావు, అట్లా ఆల్టర్నేట్గా వెళ్ళిపోతూ ఉంటారు. దానివల్ల మనకు ఉపయోగం ఉండదు. స్టెప్ వైజ్ ప్రిపరేషన్ ఉండాలి. తర్వాత డైలీ ప్రాక్టీస్ చేయకపోవటం, రైట్? తర్వాత కన్సిస్టెన్సీ లేకపోవటం. కన్సిస్టెంట్గా మనకి ఒక ఆర్డర్లో డైలీ ప్రాక్టీస్ ఉంటేనే మనం ఈ మిస్టేక్స్ని లేకుండా చేయొచ్చు. తర్వాత ముఖ్యంగా మనకి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో నీట్ కానీ జేఈ మెయిన్ వీటికి నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, రైట్? ఇది ఈజీగా తీసుకోవాలి. నెగిటివ్ మార్కింగ్ని కూడా మనకి క్వశ్చన్ తెలియపోయిన ఆన్సర్ పెట్టేస్తారు. మరి ఒక్కొక్క క్వశ్చన్ పెట్టినప్పుడు -1 వస్తుంది కదా రాంగ్ అయితే కదా. సో నెగిటివ్ మార్క్స్ని ఈజీగా తీసుకోకూడదు. ఇవన్నీ కామన్ మిస్టేక్స్, మీరు చేసేటువంటి స్టూడెంట్స్ చేసేటువంటి కామన్ మిస్టేక్స్ ఇవి. మరి వీటిని ఎలా ఓవర్కమ్ చేయాలి? ఈ మిస్టేక్స్ చేయకుండా మనం కనుక న్యూమరికల్ చేయగలిగితే మనం మంచి Marks వస్తాయి. సో టాప్ Rank రావడానికి అవకాశం ఉంటుంది. మంచి మంచి యూనివర్సిటీస్, కాలేజీల్లో అడ్మిషన్స్ దొరుకుతాయి. దానివల్ల మనకు ఉపయోగం ఏంటి? బెటర్ Rank రావడం వల్ల మంచి కాలేజీలో అడ్మిషన్ దొరుకుతుంది, మంచి మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి, మన లైఫ్లో మంచి పొజిషన్కి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఓకే కదా? టాప్ ర్యాంక్స్ మన టార్గెట్. కాబట్టి ఈ మిస్టేక్స్ని ఎలా ఓవర్కమ్ చేయాలి? సొల్యూషన్స్ ఇప్పుడు చూస్తున్నాం మనం. ఏమేమి చేస్తే మంచి మార్కులు వస్తాయి, మంచి Rank పొందొచ్చు, right? First one, strong conceptual study. కాన్సెప్ట్ని బిల్డ్ చేసుకోవాలి మనం. అంటే బేసిక్స్ నేర్చుకోవాలి, థియరీ నుంచి ఫార్ములే నేర్చుకోవాలి, డెరివేషన్స్, అదేవిధంగా డయాగ్రామ్స్, సర్క్యూట్ డయాగ్రామ్స్ ఇటువంటివి అన్నీ నేర్చుకుంటే కాన్సెప్ట్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి, బేసిక్ బిల్డ్ అవుతుంది, రైట్. తర్వాత షార్ట్ నోట్స్ రాసుకోవాలి. దీనికి సంబంధించి నేను ఒక వీడియో చేస్తాను, వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ మన ఫిజిక్స్లో. షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఎట్లా చేసుకోవాలి ఏంటి అంటే ఏంటి, ఓ చాప్టర్ ప్రిపేర్ అవుతాం, అందులో ఉన్నటువంటి మెయిన్ కాన్సెప్ట్ ఫార్ములే అంతా ఒక పేజీలో వచ్చే విధంగా చేస్తాం, లేదు లేదు 2 పేజీలు. దాన్ని మనం షార్ట్ నోట్స్ అంటాం. ఎగ్జామ్ ముందు కానీ లేదా ఎగ్జామ్ రాసేటప్పుడు కానీ, ఎగ్జామ్ రాసేటప్పుడు ప్రిపేర్ అవుతాం కదా, వాటిల్లో ఆ షార్ట్ నోట్స్లో మనం ఏమేమి కాన్సెప్ట్ రాసాం, ఏం ఫార్ములా రాసాం అనేది ముందు చెక్ చేసుకుంటూ ఉంటే ఎగ్జామ్ ముందు, ఎగ్జామ్కి వెళ్ళబోయే ముందు మీకు ఈజీ అవుతున్నాం ఎగ్జామ్. ఏది మీరు టాపిక్ వైజ్ టెస్టులు రాసినా, చాప్టర్ వైజ్ టెస్టులు రాసినా, పార్ట్ టెస్టులు రాసినా, ఫుల్ టెస్టులు రాసినా, మార్క్ టెస్టులు, దాని ముందు ఆ సిలబస్ సంబంధించినటువంటి షార్ట్ నోట్ పేపర్స్ కనుక రివైజ్ చేస్తే చాలా ఉపయోగం ఉంటుంది. మరి అంత ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి దీని గురించి నేను సపరేట్గా ఒక వీడియో చేస్తాను, రైట్. తర్వాత డైలీ ప్రాక్టీస్ చేయాలి. సుమారుగా ఇది ఖచ్చితంగా ఇంతేనా సార్ అంటే ఇట్లని కాదు, నేను సుమారుగా ఏం చేస్తానంటే రోజుకి 20 నుంచి 50 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ చేయటానికి ప్రయత్నం చేయండి. దీనికంటూ ఒక లిమిటే ఉండదు. మన టార్గెట్ ఏంటి, ఎగ్జామ్స్ రాసినప్పుడు నీటు జేఈ ఇట్లాంటివి రాసినప్పుడు మంచి Rank రావాలి, కావాలంటే ఎక్కువ న్యూమరికల్స్ చేయాలి ఆటోమేటిక్గా. అట్లా మీరు రోజుకి ఫస్ట్ 5 తీసుకోండి, తర్వాత 10 తీసుకోండి, 20, 30, అట్లా మనకి పర్ డే వచ్చేసరికి సుమారుగా ఒక 50 అన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే విధంగా చూడండి. తర్వాత ఇంకోటి ఇంపార్టెంట్, ఎర్రర్ లాగ్ బుక్. అంటే మనం ఎగ్జామ్ రాసినప్పుడు కొన్ని క్వశ్చన్స్ చేయలేము, అంటే ఆన్సర్ రాదు, మిస్టేక్స్ పోతాయి. ఆ మిస్టేక్స్ ఏంటనేది నోట్ చేయాలి. మనం చేస్తున్నప్పుడు ఏ మిస్టేక్ వల్ల మనం చేయలేకపోయాం ఆ న్యూమరికల్, దాన్ని నోట్ చేస్తారు. మళ్ళీ ఈ ఎర్రరు, ఈ మిస్టేక్ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి. అవి నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే ఆటోమేటిక్గా అలవాటు అవుతున్నాం. అట్లా ఎర్రర్ లాగ్ బుక్ ఒకటి పెట్టుకోవాలి. అందులో మీరు ప్రతి ఎగ్జామ్కి డేట్ వేసుకుని ఆ డేట్లో మనం Physics సంబంధించి ఏమి ఎర్రర్స్ వచ్చినాయి, ఏమి మనం మిస్టేక్ చేసాం, ఏ మిస్టేక్ చేస్తే మనం ఆ న్యూమరికల్ చేయలేకపోయాం అనేది నోట్ చేసుకుని మళ్ళీ అది రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి. ఓకే. తర్వాత మాక్ టెస్ట్స్, టైం ప్రాక్టీస్ చేయాలి. మీరు రాసే ప్రతి ఎగ్జామ్ కూడాను టైంతోనే కౌంట్ చేస్తారు, రైట్. ఒక పర్టికులర్ టైం ఇస్తారు, ఆ టైం లోపలే రాయాలి. కాబట్టి మీరు ప్రాక్టీస్, ఇవన్నీ అంటే మనం ప్రాక్టీస్ చేసేయాము ఎగ్జామ్స్, మాక్ టెస్టులు కానీ, లేదా టాపిక్ వైజ్ టెస్టులు కానీ, చాప్టర్ వైజ్ టెస్టులు కానీ, పార్ట్ టెస్టులు కానీ, ఫుల్ టెస్ట్ అంటే సిలబస్ అంతా అయిపోయిన తర్వాత మాక్ టెస్టులు కానీ ఇవి చేయాలి. ఇవి ఎట్లా చేయాలంటే టైంతో చేయాలి, టైం పెట్టుకుని ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది.
ఓకే, తర్వాత బ్యాలెన్స్డ్ స్ట్రాటజీ. బ్యాలెన్స్డ్ స్ట్రాటజీ అంటే ఏంటి? ఇప్పుడు చాలామంది పిల్లలు ఏంటి, ఒక పేజీ తీస్తారు, ఒక చాప్టర్లో అయ్యే చేయాలని ప్రయత్నం చేస్తారు, రైట్? అవి రావు, నెగిటివ్ ఫీల్ అవుతూ ఉంటారు. చేయాల్సిన పద్ధతి ఏంటంటే బ్యాలెన్స్డ్ స్ట్రాటజీలో ఫస్ట్ ఈజీ చేయండి, మీ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. అంటే మనం చేయగలుగుతున్నాం, మిగిలినవి కూడా మనం చేస్తాం, ఓకేనా? అట్లా కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకోవాలి. తర్వాత మోడరేట్గా ఉండాలి, మీడియంగా ఉన్నటువంటి న్యూమరికల్స్ చేయండి. తర్వాత టఫ్గా ఉంటాయి ఆఖరి, ఆఖరి అంటే మీ చాప్టర్ చివరని కాదు, మనం చేయలేము, టఫ్గా ఉంటాయి, హార్డ్గా ఉండేటువంటి న్యూమరికల్స్ అని కూడా మీరు చేయగలుగుతారు. ఆ కాన్ఫిడెన్స్ మీ మైండ్లో బిల్డ్ అవుతుంది. అట్లా ఒక ఆర్డర్లో బ్యాలెన్స్డ్ స్ట్రాటజీతో న్యూమరికల్స్ చేయాలి. ముఖ్యంగా 100% సిలబస్ కంప్లీట్ చేయాలి. మీరు రాసింది ఏ ఎగ్జామ్ అయినా సరే 100% సిలబస్ని కంప్లీట్ చేసుకోవాలి ఉన్నటువంటి టైంలో, ఓకేనా? దానికి సంబంధించిన టైం టేబుల్ లాంటివి వేసుకుని ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా? దీన్ని బట్టి మనం ఏంటి, ఎలా ఓవర్కమ్ చేయాలనేది కన్క్లూజన్ ఏంటంటే రైట్ స్ట్రాటజీతో కన్సిస్టెంట్గా ట్రాక్ చేస్తే మీరు కూడా టాప్ ర్యాంక్స్ సాధించగలరు. అంటే మనకేంటి, రైట్ స్ట్రాటజీ ఉండాలి. మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు Physics కన్సిస్టెంట్గా చేయాలి. ఇవాళ చేసి 10వ రోజు 20వ రోజు చేద్దామని అంటే కాదమ్మా, ఒక ఆర్డర్లో కన్సిస్టెంట్గా చేస్తే కనుక మంచి Marks వస్తాయి. మంచి Marks వస్తే టాప్ ర్యాంక్స్ వస్తాయి కదా. టాప్ ర్యాంక్స్ వస్తే ఉపయోగం ఏంటి సార్? మంచి మంచి కాలేజీలు, యూనివర్సిటీల్లో అడ్మిషన్ వస్తుంది. మరి దానివల్ల మనకు ఉపయోగం ఏంటి? ల్యాక్స్ నుంచి క్రోర్స్ ప్యాకేజెస్ ఉన్నాయి, కొన్ని కోట్ల ప్యాకేజీలు ఇస్తున్నారు. వాటికి సంబంధించి నిదానంగా వీడియోస్ అవసరాన్ని బట్టి అప్లోడ్ చేస్తాను. అట్లా మనకి టాప్ ర్యాంక్స్ రావటం వల్ల మనం లైఫ్లో మంచిగా సెటిల్ అవడానికి అవకాశం ఉంటుంది కదా. మంచి మంచి ప్యాకేజీలు వస్తాయి, మన లైఫ్లో సెటిల్ అవుతాం, రైట్. మన Physics లో ముఖ్యంగా ఏంటంటే రివిజన్ చేస్తేనే రిజల్ట్ వస్తుంది. రివిజన్ చేయాలి, ప్రాక్టీస్ ప్రాక్టీస్ ప్రాక్టీస్. రివిజన్ చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ వచ్చి తీరుతుంది, టాప్ Rank వస్తుంది. ఓకే, ఇట్లా మనకి ఈ వీడియో Physics లో Marks మిస్ అవుతున్నారా, మీరు చేస్తున్నటువంటి కామన్ మిస్టేక్స్ ఏంటి స్టూడెంట్స్, అదేవిధంగా వీటిని ఓవర్కమ్ ఎట్లా చేయాలనేది, రైట్. ఇందులో మీరు చేసే మిస్టేక్స్ ఏంటి? అకాడమిక్గా మిస్టేక్స్ ఉంటాయి, ఎగ్జామ్లో చేసే మిస్టేక్స్ ఉంటాయి, మైండ్ సెట్ మిస్టేక్స్ ఉంటాయి. అయ్యే మనం చూసిన మిస్టేక్స్ అన్నీ అవి. వీటిని మనం ఓవర్కమ్ చేయాలంటే ఏం చేయాలనేది చెప్పాం, కన్క్లూజన్ చెప్పాం. రైట్ స్ట్రాటజీ మెయింటైన్ చేయాలి, అదేవిధంగా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. చేస్తే ఖచ్చితంగా టాప్ ర్యాంక్స్ వస్తాయి. ఎంత కాంపిటీషన్ ఉన్నప్పటికీ చూసారా, నీటు సుమారుగా 25 లక్షల మంది, 25 లక్షల మంది రాయబోతున్నారు.
జేఈ సుమారుగా 15 లక్షల మంది రాయబోతున్నారు. ఓకేనా? ఫౌండేషన్కి వీటికి సంబంధించి ప్రిపేర్ అవుతూ ఉంటారు. దీనికి లిమిట్ అనేది ఉండదు. నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ప్రిపేర్ అవుతారు డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్కి. మరలా మరింత కాంపిటీషన్ ఉన్నాం. మరి వీటిని మనం ఫిజిక్స్లో Marks మిస్ అవ్వకుండా కనుక ప్రిపేర్ అవ్వగలిగితే మంచి మంచి ర్యాంక్స్ పొందవచ్చు. రైట్? ఓకే, వన్స్ అగైన్ అందరికీ thank you. నా Purna Academy అనే యూట్యూబ్ ఛానల్ని అందరూ ఆదరిస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే ముఖ్యంగా నీటు జేఈ మెయిన్కి వీడియోస్ చేస్తున్నాం, ఆల్రెడీ స్టార్ట్ చేసాం డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్. ఫౌండేషన్ సంబంధించి కూడా, అంటే క్లాస్ 6th నుంచి క్లాస్ 10th వరకు కూడాను ఫిజిక్స్లో ఫౌండేషన్ లెవెల్ వీడియోస్, ఐఐటి మెడికల్కి సంబంధించి ఫౌండేషన్ వీడియోస్ని, మంచి మంచి వీడియోస్ని అప్లోడ్ చేస్తాం. ముఖ్యంగా పేరెంట్స్ కూడా తెలుసుకోవాలి, మన వీడియోస్ ఏంటంటే తెలుగు ఇంగ్లీషు కలిపి మిక్స్ చేసి చెప్తాము. కాబట్టి ముఖ్యంగా మన తెలుగు స్టేట్ స్టూడెంట్స్కి ఈజీగా చేయగలుగుతారు. ఫిజిక్స్ భయం లేకుండా ఎట్లా చేయాలనేది డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్లో చెబుతాం. సబ్జెక్టుకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తాం, ఐఐటికి మెడికల్కి సంబంధించి. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఉపయోగం ఉంటుందేమో. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సో that నేను ఎప్పుడైతే అప్లోడ్ చేస్తానో నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఓకేనా? ఈజీగా మీరు భయం లేకుండా ఫిజిక్స్లో న్యూమరికల్ చేయగలుగుతారు. రైట్? ఇటువంటి మరిన్ని వీడియోస్ని మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు వన్స్ అగైన్ thank you.